నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైన వీడియో మీకు అందించబోతున్నాను. ఎస్, మీ జీవితం మారబోయే ఏడు రోజుల ముందు ఈ వీడియో మీకు కనిపిస్తుంది my dear friends. ఇది యూనివర్సల్ యొక్క సంకేతం, universal message my dear friends. Okay, ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఏడు రోజుల ముందు, మీ జీవితం మారబోయే ఏడు రోజుల ముందు మీకు కనిపిస్తుంది. లాస్ట్ వరకు చూడండి, ఓకేనా my dear friends. ఈ వీడియో మీరు చూస్తున్నారంటే అది యాదృచ్ఛికం అయితే కాదు my dear friends. ఈ వీడియో మీరు చూస్తున్నారంటే అది యాదృచ్ఛికం అయితే కాదు. బహుశా మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు దగ్గర పడి ఉండొచ్చు. రాబోయే ఏడు రోజుల్లో మీ జీవితం కొత్త దిశగా అడుగులు వేయబోతుందని విశ్వం మీకు పంపుతున్న సంకేతం my dear friends. ఇది మీకు విశ్వం పంపుతున్న సంకేతం, నమ్మండి. ఓకే, అయితే ఈ క్షణం మీరు ఈ మాట వినగానే, ఇది చూడగానే, ఈ క్షణం మీ గుండెల్లో ఏదో తెలియని అలజడి, ఆశ లేదా ఒక కొత్త ప్రారంభం కోసం ఎదురుచూపు ఉండొచ్చు. వీడియో ఈ వీడియో మీలో నిగూఢంగా ఉన్న శక్తిని మేల్కొల్పడానికి, మీలోని ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి మరియు మీ జీవితాన్ని మార్చే ప్రయాణానికి మిమ్మల్ని సిద్ధం చేయడానికి ఖచ్చితంగా ఒక మార్గదర్శిగా ఉంటుందన్నది సందేహం లేదు my dear friends. Okay, మార్పును ఆహ్వానించండి. విశ్వం మీకు మంచి రోజులు ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆ మార్పును మీరు స్వీకరించండి. ఓకే, ఈ మాట వినగానే చాలామంది భయపడతారు భయపడతారు చాలామంది భయపడతారు. తెలియని దాన్ని ఎదుర్కోవడానికి వెనుకాడుతారు, తెలియని దాన్ని ఎదుర్కోవడానికి వెనుకాడుతారు. కానీ మార్పు అనేది జీవితంలో అనివార్య భాగం my dear friends. అది లేకపోతే ఎదుగుదల ఉండదు, పురోగతి ఉండదు. మీరు ఈ క్షణం ఏదైతే అనుభవిస్తున్నారో అది సంతోషము, కష్టము, నిరాశ ఏదైనా సరే my dear friends, అది తాత్కాలికమే అని గుర్తుపెట్టుకోండి. మార్పుకు సిద్ధంగా ఉండండి. చరిత్రలోని గొప్ప గొప్ప ఆవిష్కరణలన్నీ మార్పును స్వీకరించడం నుండే పుట్టాయి, గుర్తుపెట్టుకోండి my dear friends. చరిత్రలోని గొప్ప గొప్ప ఆవిష్కరణలన్నీ కూడా మార్పును స్వీకరించడం ద్వారానే పుట్టాయి, అవి వెలి వెలిబుచ్చాయి, ఓకే, బయటకు వచ్చాయి. ఓకే, మీ వ్యక్తిగత జీవితంలో కూడా అంతే. ఒక కొత్త అలవాటు, ఒక కొత్త నిర్ణయం, ఒక కొత్త ఆలోచన, ఇవన్నీ మీ మార్పునకు బీజాలు my dear friends. రాబోయే ఏడు రోజులు ఈ సమయం చాలా కీలకం. రాబోయే ఏడు రోజులు ఈ సమయం చాలా కీలకం. ఈ వారం రోజుల్లో మీ ఆలోచనలు, మీ ప్రక్రియలు, మీరు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలు మీ భవిష్యత్తును రూపుదిద్దుతాయి, గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న ప్రతి సవాలు, మీరు నేర్చుకున్న ప్రతి పాఠం, ఇవన్నీ మిమ్మల్ని ఈ క్షణం వరకు తీసుకొచ్చాయి. ఇవి మిమ్మల్ని మరింత బలవంతంగా, తెలివిగా మార్చాయి. భవిష్యత్తులో రాబోయే మార్పులను ఎదుర్కోవడానికి మిమ్మల్ని సిద్ధం చేశాయి. ముఖ్యమైన ప్రశ్న, మీరు మార్పును ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నారా? మీరు కంఫర్ట్ జోన్లో నుండి బయటపడడానికి సిద్ధంగా ఉన్నారా? ధైర్యంగా అవును అని చెప్పండి. మీ మనసు, మీ మన సుప్తచేతనకి సజెషన్ ఇవ్వండి. ధైర్యంగా నేను మార్పుకు సిద్ధంగా ఉన్నానని చెప్పేసి యూనివర్స్కి మీరు చెప్పండి. ఓకే, అయితే my dear friends, చాలాసార్లు మనం బయట ప్రపంచం మాటలు వింటూ మన అంతరాత్మ మాట వినడం మానేస్తాం. నిజానికి మన లోపల ఒక అద్భుతమైన జ్ఞానం నిక్షిప్తమై ఉంది. అదే మీ అంతరాత్మ my dear friends, మీ అంతర్వాణి. మీ జీవితంలో సరైన మార్గాన్ని చూపించే శక్తి దానికి మాత్రమే ఉంది. మీ జీవితంలో సరైన మార్గాన్ని చూపించే శక్తి దానికి మాత్రమే ఉంది. రాబోయే ఏడు రోజుల్లో ప్రతి రోజు కొంత సమయం మీకోసం కేటాయించండి. రాబోయే ఏడు రోజుల్లో ప్రతిరోజు కొంత సమయం మీకోసం కేటాయించండి. అది ఉదయం నిద్ర లేవగానే అవ్వచ్చు, రాత్రి పడుకునే ముందు అవ్వచ్చు. ధ్యానం చేయండి. కళ్ళు మూసుకొని మీ శ్వాసపై దృష్టి పెట్టండి. మీ మనసులో వస్తున్న ఆలోచనలు గమనించండి. ఏది ఆపకండి, ఏది జడ్జి చేయకండి. కేవలం గమనించండి ఫ్రెండ్, ఓన్లీ కేవలం గమనించండి. మీరు దేనిని ఆలోచిస్తున్నారో, మీ భయాలు ఏమిటో, మీ కోరికలు ఏమిటో స్పష్టంగా చూసుకోండి. మీ అంతరాత్మకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో, మీ అంతరాత్మ మీకు ఏం చెప్పాలనుకుంటుందో వినండి, ప్రయత్నించండి. మీకు మార్గదర్శనం కావాలని విశ్వాన్ని కోరండి. మీకు మార్గదర్శనం కావాలని విశ్వాన్ని కోరండి. మీ గుండె చెప్పే మాట వినండి. మీ ఆశయాలను, మీ లక్ష్యాలను గుర్తు చేసుకోండి. మీరు మీలో మీరు కనే కలుసుకునే ప్రతి క్షణం మరింత శక్తివంతులు అవుతారు. గుర్తుపెట్టుకోండి, మీలో మీరు కలుసుకునే ప్రతి క్షణం మరింత శక్తివంతులు అవుతారు my dear friends. మీ అంతర్వాణి మీకు స్పష్టమైన మార్గాన్ని చూపిస్తుంది. విశ్వం నుండి వచ్చే సంకేతాలను అర్థం చేసుకోవడానికి మీ అంతరాత్మ మీకు సహాయం చేస్తుంది. My dear friends, ఈ సమయంలో మీరు ప్రతికూల ఆలోచనలు వదిలేయండి. మీకు వచ్చే నెగటివ్ ఆలోచనల గురించి ఎక్కువ థింక్ చేయదండి. మీ జీవితాన్ని ప్రభావితం చేసే అతి పెద్ద శక్తి మన ఆలోచనలే. గుర్తుపెట్టుకోండి, మన జీవితాన్ని ప్రభావితం చేసే అతిపెద్ద శక్తి ఏదైతే ఉంది అంటే అది మన ఆలోచనలకు మాత్రమే ఉంది my dear friends. సానుకూల ఆలోచనలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. ప్రతికూల ఆలోచనలు ప్రతికూల ఫలి ఫలితాలను మాత్రమే ఇస్తాయి. గుర్తుపెట్టుకోండి ఈ మాట. ఓకే, మీ జీవితం మారబోయే ఈ కీలక సమయంలో ప్రతికూల ఆలోచనలను పూర్తిగా వదిలేయడం చాలా ముఖ్యం. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవడం, నేను చేయలేను అని అనుకోవడం, నాకు అదృష్టం లేదు అని బాధపడడం, ఇవన్నీ మీ శక్తిని హరించేస్తాయి. ఈ ఆలోచనలు మీ పురోగతికి అడ్డుపడతాయి. మీకు ఎప్పుడైనా ప్రతికూల ఆలోచన వస్తే వెంటనే దాన్ని ఆపండి. ఆ ఆలోచనను సానుకూల ఆలోచనతో భర్తీ చేయండి. ఉదాహరణకు, నేను చేయలేను అని మీకు అనిపిస్తే నేను ప్రయత్నిస్తాను, నేను నేర్చుకుంటాను, నేను ఖచ్చితంగా చేస్తాను అని చెప్పండి. మీరు ఎంత ఎక్కువగా సానుకూలంగా ఆలోచిస్తే అంత ఎక్కువగా సానుకూల శక్తులను ఆకర్షిస్తారు. విశ్వం మీ ఆలోచనలకు, మీ భావోద్వేగాలకు స్పందిస్తుంది. మీరు ఏది నమ్ముతారో అదే మీకు రియాలిటీ అవుతుంది, రియాలిటీ చేస్తుంది. మీ గత అనుభవాలు మీకు పాఠాలు నేర్పడానికి మాత్రమే ఉన్నాయి. అవి మిమ్మల్ని బాధ పెట్టి పీడించడానికి కాదు. మీ గతంలో జరిగిన తప్పుల గురించి చింతించకండి. వాటి నుండి నేర్చుకొని ముందుకు సాగండి. భవిష్యత్తు మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. గుర్తుపెట్టుకోండి, మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఓకే, మరియు చాలా ముఖ్యంగా విశ్వాసంతో ముందుకు సాగండి. మీరు మీపై నమ్మకం ఉంచండి, విశ్వంపై నమ్మకం ఉంచండి. ఏదైతే జరగబోతుందో అది మీ మంచి కోసం అని నమ్మండి. కొత్త మార్పుల కొత్త మార్పులు కొద్దిగా భయంకరంగా అనిపించవచ్చు, కానీ మీలో ఉన్న శక్తి అపరిమితం. మీ కలలను నిజం చేసుకోవడానికి అవసరమైన ధైర్యం, మీ బలం మీలో ఉన్నాయి. రాబోయే ఏడు రోజులు ప్రతిరోజు ఒక ధైర్యమైన అడుగు వేయండి. అది చిన్న అడుగు అయినా పర్వాలేదు, మీ లక్ష్యాల వైపు ఒక అడుగు వేయండి. మీరు చేయాలనుకుంటున్న పనిని ప్రారంభించండి. మీరు ఎవరికైతే సహాయం చేయాలనుకుంటున్నారో వారికి సహాయం చేయండి. మీ ప్రియమైన వారితో సమయం గడపండి. కృతజ్ఞతతో ఉండండి. ప్రతి ఉదయం లేవగానే ఈరోజు అద్భుతంగా ఉంటుందని ఊహించుకోండి. మీకు మంచి జరుగుతుందని నమ్మండి. మీరు ఎదుర్కొనే సవాలు మిమ్మల్ని మరింత బలోపేతం చేస్తుందని గుర్తుంచుకోండి. ఈ వీడియో ముగిసే సమయానికి మీలో ఓ కొత్త శక్తి, ఒక కొత్త ఉత్సాహం నిండి ఉండాలని ఆశిస్తున్నాను. రాబోయే ఏడు రోజులు మీ జీవితంలో ఒక సరికొత్త అధ్యాయానికి నాంది పలకబోతున్నాయి, నాంది పలకబోతుంది. మీరు సిద్ధంగా ఉండండి my dear friends. విశ్వం మీకు తోడుగా ఉంటుంది. మీకు శుభం కలుగుగాక. ధన్యవాదాలు.